కారణం ఏమంటే మొన్న ముప్పై రెండో తారీఖు తౌసుకొండ సర్పంచ్ భర్త గారైన వెంకటేశ్వర రెడ్డి గారు పార్టీ మారడం జరిగింది. పోతూ పోతూ ఆ టీడీపీ వాళ్ళకి ఏదో వాళ్ళ ఎమ్మెల్యేతో మార్కులు కొట్టారని చెప్పి ఇక్కడ బురద జరిగింది. ఇది ఏమాత్రం సమంజసం కాదు. వాస్తవంగా నువ్వు గతంలో ఒకసారి సర్పంచ్గా పోటీ చేసి ఓడిపోయినావు, నీకు ప్రజల్లో బలం లేదు. కాకపోతే ఇక్కడ మా నాయకులు ప్రసన్నం చేసుకొని ఇక్కడ మా పార్టీ ఆఫీసులో మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ప్రసన్నం చేసుకొని నువ్వు సర్పంచ్ ఏ విధంగా అయినావో అందరికీ తెలుసు, నువ్వు ఏమేమి డ్రామాలు ఆడినావో తెలుసు. నాకు గుండె నొప్పి వచ్చింది హైదరాబాద్ చేరి నా దగ్గర డ్రామాలు ఆడినావు, ఆ విషయం అందరికీ తెలుసు. ఒకటే పార్టీలో ఇద్దరు పోటీ చేస్తుంటే ఎందుకు వచ్చిందిలే, మనం మనం పోటీ పడితే బాగుండదని చెప్పి అవతల పార్టీ అవతల వాళ్ళని ఒప్పించి టాస్ వేసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. టాస్ వేస్తే ఒప్పందం జరిగింది, రెండున్నర సంవత్సరం ఒకరికి, రెండున్నర సంవత్సరం ఒకరికి అని. కానీ నేను ఐదు సంవత్సరాలు కొనసాగించారు. పార్టీలో నీకు ఎంత ఎంత విలువ ఇచ్చారో అర్థం చేసుకోకుండా ఈరోజు కేవలం నీ స్వార్థం కోసం, నీ దొంగరాయి ఐరన్ ఓవర్ వ్యాపారం కోసం పార్టీ మారడం జరిగింది. మీ ఊర్లో బెల్లంవాళ్ళ కుంట ఉంది, బెల్లంవాళ్ళ కుంటను యాభై లక్షలతో తొంభై లక్షలతో అంటే కుంట రిపేర్ చేయడం జరిగింది, కుంట కరక కట్ట ఎత్తు పెంచడం జరిగింది. దానివల్ల మీ ఊర్లో బోర్లకు నీళ్లు పెరగడమే కాక మీ ఊరు కానీ తౌసుకొండ కానీ ఈ రోజు వరకు కూడా ఎక్కడైనా బోర్లో నీళ్లు తగ్గడం లే. ఇన్ని పనులు చేయించుకొని తర్వాత కేవలం మీ పంచాయతీ పరిధి వరకు దాదాపు మూడు కోట్ల వరకు చేయడం జరిగింది. మూడు కోట్ల అభివృద్ధి జరిగింది. ఏ చిన్న పంచాయతీకి మూడు కోట్ల అభివృద్ధి జరిగిందంటే ఒకసారి అర్థం చేసుకోవాలా. వెళ్తే వెళ్తే ఏమన్నావు నువ్వు? ఒకప్పుడు మనుషుల రస్తా రస్తాను కంపచలు తొలగించి ఎద్దుల బండి వరకు పోయిందన్నావు. కానీ ఈరోజు ఎద్దుల బండి కాదు బాబు, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా రాబోతున్నాయి. పెద్ద అటువంటి రోడ్లు జరిగింది. ఎక్కడి నుండి రంగాపురం నుండి తౌసుకొండ వరకు తార్ రోడ్డు వేయడం జరిగింది. ఒక గతంలో ఎప్పుడు లేదు. నువ్వు వెళ్తే వెళ్ళు, నీకు ఇష్టం ఉంటే నువ్వు పార్టీ మారు, ఎవరు కానాలే. కానీ ఇతర మా రాజిరెడ్డి సార్ను ఏం చేయలే అని చెప్పి ఆయన విమర్శించడం పద్ధతి కాదు. కాబట్టి ఇటువంటి అబద్ధపు మాటలు మానుకొని నువ్వు పార్టీ మారితే మారు, ఎవరికి ఎవరికేం బాధ లేదు. నువ్వు కాబట్టి ఇంకోరు నీ పోయి నువ్వు పోయినంత ఇంకా దరిద్రమైంది అనుకుంటున్నారు మీ మీ గ్రామ ప్రజలు కూడా అసహించుకుంటున్నారు నిన్ను. అది అదంతా నీకు తెలియడం తెలియడం లేదో మీ గ్రామ మీ పంచాయతీ ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, ఒక దరిద్రం పోయింది ఈయన పోవడం వల్ల అని అనుకుంటున్నారు. కాబట్టి ఇటువంటి విమర్శలు మానుకొని మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో విమర్శలు చేస్తే నేను నడి రోడ్డు మీద పెట్టి అందరు నిలబెట్టి నిన్ను నిలదీసి నేను చొక్కా పట్టుకుని నిలదీసే పరిస్థితి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండి నీ పనులు చేసుకో. ఇంకోటి చెప్తున్నాం తెలుగుదేశం నాయకులకు కూడా, ఆయన ఆయన పంచాయతీ పరిధిలో చేయడం పనులు కాక మండల పరిధిలో ఎన్ని దాదాపు ఎన్ని వర్కులు చేసినాడు, ఆయన ఆశ తీరలే, మళ్ళీ మీ పార్టీలోకి వస్తున్నాడు. రేపు రాబోయే కాలంలో మళ్ళీ మీకు వచ్చే వర్కులు ఆయన దో ఆయనే కావాలి దోచుకుంటాడు. మీరు జాగ్రత్త పడండి తెలుగుదేశం లీడర్లల్లా. ఇటువంటి స్వార్థపరుని మీరు నమ్మొద్దని చెప్పి తెలియజేస్తున్నాను.